కామారెడ్డి జిల్లాలో భవనం ఒకటే, తరగతి గదులు నాలుగే, పాఠశాలలు మూడే, రెండు ప్రైమరీ, ఒకటి అప్పర్ ప్రైమరీ. కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో ఆగిన పనులు, పట్టించుకోని అధికారులు, ఇబ్బందుల్లో విద్యార్థులు. బాన్సువాడ పట్టణంలో ఇస్లాంపురం యూపీఎస్ పాఠశాలలో ఒకే భవనంలో మూడు ప్రభుత్వ పాఠశాలలు నడుస్తున్నాయి. ఈ పాఠశాలలో ఒకటవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు కొనసాగుతుంది. అయితే ఇదే పాఠశాలలో వీక్లీ మార్కెట్ ఒకటి నుండి ఐదవ తరగతి వరకు, అదేవిధంగా అర్పిత కాలనీకి చెందిన ప్రాథమిక పాఠశాల ఒకటి నుండి ఐదవ తరగతి వరకు, ఈ రెండు పాఠశాలలను ఇదే భవనంలో మార్చారు. ఇది గత మూడు సంవత్సరాల నుంచి ఒకే భవనంలో విద్యార్థులు చదువుతున్నారు. ఒకే భవనంలో మూడు స్కూళ్లకు చెందిన పిల్లలు చదువుకోవడంతో పిల్లలకు తీవ్ర ఇబ్బందులతో పాటు సరిగా చదువుకోలేని పరిస్థితి ఏర్పడుతుందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
అరాఫత్ కాలనీ పాఠశాలల నిర్మాణం, గదుల నిర్మాణం ఎంతవరకు వచ్చిందని అడగటం జరిగింది. గౌరవ స్థానిక ఎమ్మెల్యే శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు తన ఎస్డిఎఫ్ ఫండ్స్ నుంచి నాలుగు గదుల్ని శాంక్షన్ చేయటం జరిగింది. వర్క్ అలాట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ పని పూర్తి రెండు గత రెండు సంవత్సరాల క్రితమే ఈ పనిని సారు ప్రారంభించమని చెప్పారు. మరి ఇంకా కూడా పనులు నిర్మాణ దశలో ఉన్నాయి. మా విద్యార్థులకి చాలా ఇబ్బంది అవుతూ ఉంది. మరి దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, నిర్మాణం చేసే నిర్మాణ కాంట్రాక్టర్కి విజ్ఞప్తి, తొందరగా మా యొక్క పాఠశాలల్ని గదుల్ని నిర్మించిస్తే మేము విద్యార్థుల్ని చక్కగా గదుల్లో కూర్చోబెట్టుకొని విద్యాబోధన జరిపిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. M P P S Arafat colony, M P P S weekly market, రెండు
ఇప్పుడు ఈ స్కూల్స్ ఎక్కడ నడుస్తున్నాయి సార్?
మూడు నడుస్తున్నాయి.
ఈ రెండు పాఠశాలలు కూడా ఎంపీయూపీఎస్ ఇస్లాంపుర బిల్డింగ్లో రెండు పాఠ పాఠశాలలు షిఫ్ట్ చేయడం జరిగింది.
బిల్డింగ్లో.
ఒకటే బిల్డింగ్లో మూడు పాఠశాలలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమస్యని తొలగించాలి అంటే M P P S Arafat colony, M P P S weekly market పాఠశాలల బిల్డింగులు సిద్ధమైతే ఏ ఏ స్కూల్కి ఆ స్కూల్కి బిల్డింగ్ అవుతుంది అని తెలియజేస్తున్నాను.